ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో మనకు అస్సలు అర్థమే కావటం లేదు. తనుజ, అలాగే సోల్జర్ పవన్, డెమాన్ పవన్, అలాగే మన రితు చౌదరి, ఈ నలుగురి మధ్య ఒక సంథింగ్ సంథింగ్ అయితే జరుగుతుంది. నిన్న ఏమైందంటే సెవెన్ ఆ టైంకి లైవ్ లైవ్లో అందరినీ లైట్లు ఆపేశారు, నిద్రపోయారనమాట. అంటే మోస్ట్లీ అందరూ టైర్డ్ అయ్యారో మరి లేకపోతే వేరే ఏదైనా కారణమో తెలియదు కానీ లైట్లు అన్నీ ఆపేస్తే వాళ్ళు నిద్రపోవడం జరిగిందనమాట. సో అక్కడ ఏమైందంటే పరిస్థితి, ఆ తర్వాత మళ్ళీ నిద్ర లేవడం జరిగింది. ఇక్కడ మీరు చూపించినట్టుగా సోల్జర్ పవన్కి ఏమైందంటే మామూలుగా ప్రతి మైక్కి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెట్టుకుంటారు. ఒకళ్ళు వాళ్ళ పేరు పెట్టుకుంటారు, ఇంకొకళ్ళు బటర్ఫ్లై పెట్టుకుంటారు, అలా రకరకాలుగా పెట్టుకుంటారు. ఈవెన్ సోల్జర్ కళ్యాణ్ కూడా ఒక ఒకటేదో పెట్టుకుంటాడు అనమాట, చిన్న బటర్ఫ్లై టైప్. అది అది నాకు కరెక్ట్గా తెలియదు, బట్ ఒకటి పెట్టుకుంటాడు. అది లేదనమాట. అది ఎవరు తీశారు అంటే యాక్చువల్లీ అంతకు మునుపు ఎవరో తీస్తారు. అది రితు తీసినప్పుడు చాలా ఫీల్ అవుతాడు అనమాట, ఎందుకు తీసావు అది ఇది అని అంటాడు. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆ అది ఆ మైక్కి పెట్టుకుంది కావాలని తను తీసేస్తుంది సోల్జర్ దగ్గర నుంచి. తీసేసి ఏంటి ఇంకా ఏమైనా కనిపించడం లేదా అది ఇది అంటే యాక్చువల్లీ కళ్యాణ్ ఏంటంటే కొంచెం ఫీల్ అవుతాడు. ఫీల్ అవడం అంటే తనుజ అది తీసిందని కాదు, తనకిను ఆ ఆ మైక్కి పెట్టుకునే దానికి ఏదో చిన్న లిటిల్ ఎమోషన్ ఉంటుంది అనమాట. అయితే కొంచెం డల్ అయిపోయి అలాగా డల్గా ఉంటే ఈ లోపు ఏమవుతుందంటే తనుజ పిలుస్తుంది అనమాట కళ్యాణి, లోపలికి రా నేను నీతో మాట్లాడాలి అంటుంది అనమాట. అంటే ఏంటి అంటాడు, ఎందుకు డల్గా ఉన్నావు చెప్పు అంటే ఏం లేదు ఏం లేదంటే నీ మైక్కి పెట్టుకుందా, నీ మైక్కి పెట్టుకున్న క్లిప్పా, ఎందుకు కనిపించడం లేదు, ఎవరు తీశారు, నేనే తీసానని నీకు తెలుసా అంటూ అలాగా కొంచెం అలా మాట్లాడుతుంది అనమాట. అంటే అప్పుడు అంటాడు ఇచ్చేయచ్చు కదా నాది, నాకు ఇచ్చేయచ్చు కదా అంటే నీది నీకు ఇస్తాను కానీ అసలు దానికి నీకు ఉన్న మధ్య మధ్య ఉన్న ఇదేంటి, ఆ ఎమోషన్ ఏంటో నాకు చెప్పు, ఏ నాకు చెప్పకూడదా అంటూ ఒక రకంగా మాట్లాడుతుంది అనమాట. కొంచెం చాలా సాఫ్ట్గా ఒక రకంగా మాట్లాడుతుంది. మాట్లాడేటప్పటికి అప్పుడు ఇంకా పవన్ అదే కళ్యాణ్ కూడా నవ్వేస్తా ఉన్నాడు అనమాట తనుజని చూసి, ఏ ఏంటి అలా మాట్లాడుతున్నావు, నాది నాకు ఇచ్చేయచ్చు కదా అన్నట్టుగా అంటుంటే, నువ్వు చెప్తావా ఆ ఆ మైక్ పెట్టుకునే దానికి నీకు ఉన్న మధ్య ఎమోషన్ ఏంటో చెప్పు, లేదంటే నేను నేను సరే నువ్వు తను తీస్తే తిట్టావు, మరి నేను తీస్తే ఎందుకు తిట్టలేదు, కానీ నువ్వు ఎందుకు అంత డల్గా ఫీల్ అవుతున్నావు, ఏ నాకు చెప్పకూడదా ప్లీజ్ చెప్పరా అది ఇది అని అంటుంటుంది అనమాట. అయితే ఇంకా సోల్జర్ మాత్రం చెప్పడనమాట. చాలా క్లోజ్గా మాట్లాడుతుంది తనుజ. అంటే కొంచెం ఒక రకంగా చెప్పాలంటే లైట్ ఒక రొమాంటిక్ అండ్ లవ్ యాంగిల్ అయితే నాకు తనుజాలో నిన్న ఈ లైవ్ చూస్తున్నప్పుడు కనిపించింది. ఈ ఫొటోస్ చూస్తే మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. ఈవెన్ ఇవాళ సెకండ్ ప్రోమో కూడా అదే రిలీజ్ అయిందనమాట. సో అయితే తనుజ అలాగా కొంటగా మాట్లాడుతుంటే పవన్ ఏమో మురిసిపోతుంటాడు, రెడ్ చీక్స్ అన్ని రెడ్ రెడ్ అయిపోతుంటాయి అనమాట.
అయితే ఏమవుతుంది, ఎంత అడిగినా కూడా ఏమీ చెప్పడు, ఇచ్చేసే ఇచ్చేసే అంటుంటాడు. ఈ లోపు ఏమవుతుందంటే అక్కడికి రితు వస్తుంది. రితు వస్తే రితు వచ్చేసరికి కళ్యాణ్ ఏమంటాడంటే ఇక్కడి నుంచి ఎలా అంటాడు. అంటే ఏమవుతుంది, యాక్చువల్లీ కళ్యాణ్ కొంచెం జోక్గానే అంటాడు, కానీ అక్కడ రితు ఫీల్ అవుతుంది అనమాట. ఫీల్ అయ్యేసరికి ఆ బయటకు వెళ్ళిపోయి పక్కన డిమాన్ పవన్ పక్కన కూర్చుని ఉంటే ఏంటి వచ్చేసావు అంటే, నాకు అసలు ఎవరైనా నేను ఎక్కడైనా ఉన్నప్పుడు నన్ను అలా ఎల్లు అంటే నాకు చాలా కోపం వస్తుంది, నువ్వు మొన్న కూడా తనుతో మాట్లాడుతున్నప్పుడు నన్ను పక్కకి వెళ్ళమన్నావు, నాకు అది నచ్చలేదు, కావాలంటే మీరిద్దరు మాట్లాడుకోండి, నేనేం కాదంటలేదు, కానీ నన్ను అలా అనమని నాకు ఇది కాదంటే అప్పుడు ఆ కళ్యాణ్ అంటాడు, నువ్వు ఎలా ఉంటావో చూద్దామని, అలా కోపంగా ఉంటావని చూద్దామని అంటాడు. అని ఆ తర్వాత ఏమంటాడంటే సారీ చెప్పాను కదా ఇంక లైట్ తీసుకో నువ్వు అని చెప్పేసి తన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు అనమాట. ఈ లోపు తనుజ మళ్ళీ పిలుస్తూ ఉంటుంది సోల్జర్ని. అయితే ఏమవుతుంది, ఆ ఇంకా రితు ఏమో తన మీద అలిగితే అలిగి ఇచ్చి పోరా నాతో మాట్లాడుకురా నువ్వు అదిరా ఇదిరా అంటుంటే ఇక కళ్యాణ్ నవ్వేస్తూ ఉంటాడు అనమాట. యాక్చువల్లీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏంటి అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇటు డెవాన్ పవన్ అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా రితుతో బాగా క్లోజ్ ఉన్నారు, అసలు చాలా క్లోజ్ ఉన్నారు. తనుజ మాత్రం కళ్యాణ్తో కొంచెం క్లోజ్గా మాట్లాడుతుంది, అంటే వీళ్ళిద్దరితో కూడా కొంచెం మాట్లాడుతుంది కానీ కళ్యాణ్తో కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది. అయితే రితు రితు బుంగమూతి పెడితే ఇంకా సోల్జర్ కళ్యాణ్ ఏమో నవ్వేసేసి ఏ ఏంటో చెప్పు ఏంటో చెప్పు అని అంటుంటే ఈ లోపు డిమాన్ వచ్చి ఏమైంది అంటాడు. అప్పుడు రితు అంటుంది, లేదురా వాడిది మైక్ది తీసేసింది తను, వాడు ఎందుకో డల్ అయిపోయాడు, సో వాడిని నవ్విద్దామని నేను అలా చేశాను అని అంటుంది అనమాట. సో అలాగా వీళ్ళిద్దరి మధ్య జరిగితే మళ్ళీ తనుజ పిలుస్తుంది, పిలిచి చెప్పు చెప్పు కళ్యాణ్ ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అంటుంది అనమాట. అయితే కళ్యాణ్ అంటాడు, ఏం లేదు నాకు కొంచెం సెంటిమెంట్, నాకు అది లేకపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అంటే సరే అని చెప్పేసి ఇచ్చేస్తుంది. అయితే ఈ రోజు కూడా శారీ కట్టుకుంటుంది అనమాట. ఎవరు, తనుజ. శారీలో నిజంగా చాలా బాగుంటుంది అని బాగుందని అందరు అంటారు. అయితే కళ్యాణ్ కూడా అంటాడు ఈ శారీలో చాలా బాగుంటావు అంటే. ఈ లోపు డిమాన్ పవన్ ఉంటాడు కదా, డిమాన్ పవన్ మాత్రం రితుతోనే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. యాక్చువల్లీ రితు నిన్న వైట్ శారీ కడుతుంది, ఇవాళ మాత్రం మామూలు డ్రెస్ వేస్తుంది కదా. కాకపోతే తనుజ అంటుంది అంటుంది ఆ మమ్మల్ని ఎందుకు పొగుడతారులేండి, అదిలేండి ఇదిలేండి అంటుంటుంది అనమాట. అయితే కళ్యాణ్ ఏంటంటే తనుజతో కొంచెం ఆ అంటే ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు కానీ రితుతో బాగా క్లోజ్గా ఉంటున్నాడు అనమాట. సో ఇది చూసిన వాళ్ళందరూ కూడా అంటే తనుజ మాత్రం ఎందుకో కళ్యాణ్ని కొంచెం ఆ ఇష్టంగా చూడటము, తన కళ్ళు, తన బాడీ లాంగ్వేజ్, తన స్మైల్ ఇక్కడ మీరు చూడండి చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది కళ్యాణ్ని తను ఎలా చూ చూపిస్తుంది అని చెప్పేసి. అయితే ఆ తర్వాత కూడా తనుజాను ఆ తనుజ ఆ, ఇంకొక మాట్లాడుతూ ఉంటారు, ఒక్క నిమిషం. అయితే ఈరోజు లైవ్లో కూడా ఏం జరుగుతుందంటే తనుజ శారీ కట్టిన తర్వాత అందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటుంటే ట్రూత్ ఆర్ డేర్ ఆడుతుంటారు అనమాట. ఆడుతుంటే అప్పుడు తనుజతో అంటారు, ఆ, కళ్యాణ్ని ఫ్లర్ట్ చేయాలి అంటే తనుజ అంటుంది చాలా స్మార్ట్గా ఉంటాడు, మంచి షూస్ వేస్తాడు, ఎంతో హ్యాండ్సమ్గా ఉంటాడు, అది ఇది అంటుంటుంది అనమాట. ఈ లోపు డెమోన్ పవన్ వస్తే త- రితు అంటుంది డెమోన్ పవన్ని నేను ఫ్లర్ట్ చేస్తాను అని అంటే, లేదు లేదు నువ్వు కూడా కళ్యాణ్ని ఫ్లర్ట్ చేయను. అయితే నాకు మ్యాటర్ అర్థమైంది ఏంటంటే వీళ్ళ నలుగురిలో ఎవరికి ఎవరి మీద ఫీలింగ్స్ ఉన్నాయనేది తెలియటం లేదు. అంటే వీళ్ళ నలుగురు కూడా ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు క్లోజ్గా ఉంటున్నారు రితుతో. డె అంటే ఒకటి క్లారిటీగా చెప్పగలను, డిమాన్ పవన్కి మాత్రం రితు అంటే కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి, అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కళ్యాణ్ కూడా రితుతో బాగా క్లోజ్గా ఉంటాడు, కానీ ఆ, తనుజతో మాత్రం ఒక రకమైన ఫ్రెండ్లీనెస్ ఉంటుంది తన తన దగ్గర. ఆ, కానీ ఆ, తను మాత్రం తను మాత్రం కళ్యాణ్తోనే కొంచెం క్లోజ్గా అనిపించింది. మీరు ఇది లైవ్లో చూసారా లేదా నాకు చెప్పండి ఫ్రెండ్స్, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా. అయితే కొంతమంది ఏమో డెమోన్ పవన్ రితు అంటున్నారు, కొంతమంది కళ్యాణ్ తనుజ అంటున్నారు, ఏంటో తెలీదు. కానీ నిన్న మాత్రం తనుజ కళ్యాణ్తో మాట్లాడిన తీరు, తను ఆ బుజ్జిగిచ్చిన తీరు నాకైతే మాత్రం సూపర్గా అనిపించాయి. భలే క్యూట్ క్యూట్గా సంథింగ్ సంథింగ్ అన్నట్టుగానే ఉంది వీళ్ళిద్దరి మధ్య. ఆ, అందుకనే యాక్చువల్లీ నేను వాళ్ళ ఫస్ట్ ప్రోమోనే అది వస్తుంది అనుకున్నా, కానీ సెకండ్ ప్రోమో వచ్చింది. చాలాసేపు అనమాట. ఇంకా లైవ్లో వీళ్ళిద్దరు ఎంతసేపు అంటే అంతసేపు ఆ మైక్ గురించే మాట్లాడుకుంటుంటే ఇంకా పదే పదే అడుగుతోంది కూడా, ఏంటో చెప్పు ప్లీజ్, నాకు చెప్పు, నాకు చెప్పవా అని. యాక్చువల్లీ చాలాసేపు వెయిట్ చేసింది ఆ, కళ్యాణ్ కోసం. కానీ తర్వాత కళ్యాణ్ వచ్చాడు, ఏంట్రా చెప్పు అంటే ఎందుకు ఫీల్ అవుతున్నావు చెప్పు, నాకు చెప్పకూడదా అది ఇది ఇది అని అనమాట. సో మొత్తానికైతే ఈ నలుగురితో అలా ఉంది. మరి మీకేమనిపించింది నలుగురిలో ఎవరెవరు ఒకటి, ఎవరెవరు ఫ్రెండ్స్, ఎవరెవరికి సంథింగ్ ఫీలింగ్స్ ఉన్నాయి అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.